Brahmamudi serial March tenth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో యామిని చేసిన కుట్ర వల్ల రాజు కావ్యకి యాక్సిడెంట్ అవుతుంది కదా. యామిని అయితే రాజుని తీసుకుని వెళ్ళిపోతుంది అనమాట. అలాగే కావ్యని మాత్రమే జాయిన్ చేసేసరికి ఇంటి సభ్యులందరూ సో బాగా చాలా టెన్షన్లో ఉంటారనమాట. ఈరోజు జరగబోయే ఎపిసోడ్లో ఇదేనండి. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతూ. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. యాక్సిడెంట్ అయిన స్పాట్ నుంచి ఒక కావ్యని తీసుకొచ్చారు. మా అబ్బాయి ఏడి అని వాళ్ళంతా అడుగుతారనమాట. మీ అబ్బాయి ఎవరు ఏమీ తెలియదు, ఈ అమ్మాయిని ఒకదాన్ని తీసుకొచ్చారని డాక్టర్ చెప్తారనమాట. ఇంకా దాంతో సుభాష్ వాళ్ళంతా షాక్ అవుతారు. ఇంకోవైపు పోలీసులకు సమాచారం ఇచ్చిన వ్యక్తిని అడుగుతూ ఉంటారనమాట. మీరు అక్కడ చూసారా, అక్కడ కార్ యాక్సిడెంట్ చూసారా అని అడిగితే, లేదండి మేము చూడలేదు అంటాం. కారు బోల్తా పడి ఉంటాం చూశాను, కారులో అమ్మగారిని రక్తం మడుగులో చూసి భయంతో మీకు కాల్ చేశాను సార్ అని చెప్తాడు. అప్పుడు మీరు అక్కడ ఎందుకున్నారంటే, నేను గొర్రెలు కాసుకోవడానికి వెళ్తానండి, గొర్రెలను వదిలేసి నీటి మడుగు కోసం వస్తే అక్కడ అమ్మగారు కనిపించారు, ఇంకెంతలో అని చెప్పబోతుంటే అపూర్వ వచ్చి ఇంకెవరినైనా చూసారా అని అడుగుతుంది అనమాట. అప్పుడు పోలీసు మేము ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం కదా, కాసేపు వెయిట్ చేయండి, అసలు మీరు ఎవరు అంటే మిస్ అయింది మా బావగారే అని అంటుంది అనమాట. అప్పుడు కాసేపు వెయిట్ చేయండి అని అంటే ఎస్ఐ అని అంటాడు. అప్పుడు అపూర్వ తన ఐడి కార్డ్ చూపించి మేము మణికొండ బ్రాంచ్ అని చూపుతుంది అనమాట. సబ్ ఇన్స్పెక్టర్ ఏదో చెప్పి కారులో మా అక్క బావ ఇద్దరు ఉండాలి, ఒక్కరే వచ్చారు, బాగా గుర్తు తెచ్చుకోండి అని అతను అడుగుతుంది అనమాట. బాగా చూశాను మేడం, కారులో ఇంకెవరూ లేరు, నాకు బాగా గుర్తుందని అతను చెప్తాడు. ఏంటి తప్పు, కళ్యాణ్ అప్పుతో మాట్లాడతాడు. ఏంటి తప్పు, అన్నయ్య కనిపించకపోవడం ఏంటని కళ్యాణ్ అంటాడు. ఒకవేళ యాక్సిడెంట్ అయినప్పుడు లోయలో పడేటప్పుడు బావగారు పక్కకు పడిపోయి ఉండొచ్చు కదా, యాక్సిడెంట్ స్పాట్కి మమ్మల్ని తీసుకెళ్తారా, మీ టీంని కూడా తొందరగా రమ్మనండి అని అప్పు అక్కడున్న ఎస్ఐతో అడుగుతుంది అనమాట. సరే రండి మేడం అని తీసుకెళ్ళిపోతారనమాట. ఇంకోవైపు రాజు కనిపించకపోవడం ఏంటి అని అపర్ణ ఏడుస్తూ ఉంటుందన్నమాట. కావ్యకి ఇలా ఉంటే రాజుకి ఇంకెలా ఉంటుందో ఏంటో అని చెప్పి అమ్మమ్మ గారు కూడా బాధపడుతూ ఉంటారనమాట. అప్పుడు రుద్రాణి అంటుంది, శుభ్రంగా ఇంట్లో ఉండేవాళ్ళు మీరు అందరూ కలిసి హనీమూన్ కని ఏర్పాట్లు చేసి మరీ వెళ్ళమన్నారు, ఇప్పుడు చూడండి ఏం జరిగింది అని అంటుందన్నమాట. దానికి దీనికి ఏంటి సంబంధం అని ప్రకాశం అంటాడు. నీకు తెలీదని అని రుద్రాణి అనబోతుంటే నేను అనడు. అప్పుడు కొడుకు ఆపుతాడు, మమ్మీ ఆగు కొంచెంసేపు ఉండు, నేను అంటా తప్ప ఏం జరగదని రాహుల్ ఆపుతాడు అనమాట. ఇప్పుడు కొంచెంసేపు మాట్లాడుకుంటూ ఉంటే మంచిది అంటున్నాను. నా కొడుకు క్షేమంగా ఉండాలి, కనీసం గాయాలతో దొరికినా పర్వాలేదు, రాత్రి ఉదయం మేల్కొని సేవ చేసుకుంటాను, ముందు వాడు కనపడాలి, అప్పుడే నా గుండెదడ తగ్గుతుంది అని అపర్ణ అంటుందన్నమాట. నీ ఆరోగ్యం కూడా ముఖ్యమే, అది ప్రమాదంలో పడుతుంది, నువ్వు ధైర్యంగా ఉండు, రాజు క్షేమంగా వస్తాడు అని చెప్పి దాని అంటుందన్నమాట. దేన్నైనా తట్టుకొని నిలబడేలా ప్రిపేర్ అయి ఉండాలి. యాక్సిడెంట్ జరిగింది ఘాట్ రోడ్లో అంటున్నారు కాబట్టి కారు లోయలో పడింది, కావ్య ఒకతే దొరికింది కాబట్టి రాజును వెతుకుతున్నారేమో, నాకు తెలుసు అసలు రాజు బ్రతుకుండే అవకాశమే లే కనిపించట్లేదని రుద్రాణి అంటుందన్నమాట. ఇంక దాంతో అందరికీ కోపం వచ్చి కోపపడతారు, అసలు నువ్వు మనిషివేనా, ఎలాంటి టైంలో ఎలాంటి మాటలు మాట్లాడతావేంటి, ఎప్పుడేం మాట్లాడాలో తెలియదా అని వాళ్ళ అమ్మ ఇందిరాదేవి గారు అంటారనమాట. అప్పుడు కావ్య వాళ్ళ అమ్మగారు అంటుంది, ఎన్నో పాపాలు చేసి నువ్వే భూమి మీద ఉన్నావు, ఏ పాపం చేయని నా అల్లుడికి ఏమీ కాదు, అవతల నా కూతురు యముడితో పోరాడైనా సరే దాని ప్రాణాన్ని నిలబెట్టుకుంటుంది, అలాగే నా అల్లుడిని కూడా కాపాడి తీసుకొస్తుంది, నా అల్లుడు గారు క్షేమంగా తిరిగి వస్తారు, ఇంతకు మించి ఒక మాట మాట్లాడితే బయటికి గెంటేస్తానని కనకం అంటుంది అనమాట. రుద్రాణి కోపం ఏ అని అరుస్తుంది అనమాట. అప్పుడు కొడుకు అండ్ కనకం గట్టిగా నోరు మూపిచ్చేసి ఇద్దరిని కూర్చోబెడతాడనమాట. వదినా నేను చెప్తున్నాను, అల్లుడు గారు క్షేమంగా తిరిగి వస్తారు, ఈ పామును మాత్రం దగ్గరికి రానివ్వకండి అని కనకం అంటుంది అనమాట. అంటే రుద్రాణి అనమాట. ఇంకోవైపు కావ్య లవ్ ప్రపోజల్ నుంచి కారులో పడిపోవడం వరకు గుర్తు చేసుకొని ఒక్కసారిగా ఏమండి అంటూ మేల్కొంటుందన్నమాట. అంటే తను వాళ్ళిద్దరూ ప్రపోజ్ చేసుకునేటప్పుడే యాక్సిడెంట్ అయ్యి కింద పడిపోతారు కదా, ఇంకా ఆ సీన్ గుర్తు చేసుకొని ఉలికిపడి లెగుస్తుంది అనమాట. లెగిసి టూ ఏమండి ఏమండి అంటూ అరుస్తూ ఉంటుంది. మా ఆయన ఎక్కడని అడుగుతుంది అనమాట. కావ్య స్పృహలోకి వచ్చినట్లు డాక్టర్ వాళ్ళు బయట ఉన్న సుభాష్ వాళ్ళకి చెప్తారనమాట. వాళ్ళంతా లోపలికి వస్తారు. ఆయనకి ఏమైనా దెబ్బలు తగిలాయా, ఎలా ఉన్నారు అని వాళ్ళని కావ్య అడుగుతుంటే వాళ్ళంతా షాక్ అవుతారు. ముందు నాకేం కాలేదు, ముందు ఆయన చూడాలి, నన్ను తీసుకెళ్ళానని కావ్య గొడవ చేస్తుంటే నువ్వు శాంతంగా ఉండంటే దానికి చెప్తుందనమాట. ఇంకా కావ్య రాజు గురించి ఎవరు తెలియదు అంటున్నారు, అసలు ఏం జరిగిందో చెప్పు అని అపర్ణ అంటుందనమాట. ఎవరు చెప్పకపోవడం ఏంటి, ఆయన నాతో పాటు కారులో ఉన్నారు కదా అని కావ్య చెప్తుంది. దాంతో జరిగిందంతా చెప్తుందనమాట. మేమిద్దరము వెళ్తుంటే కార్ టైర్ పంచర్ అయింది, సడన్గా మేము లోయలో పడిపోయాము, నాకు తలకు దెబ్బ తగిలి ఉంటే ఆయన కళావతి కళావతి అని అరుస్తున్నారు, ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు అంటే చెప్తుందనమాట. రాజు గురించి అడిగితే డాక్టర్లు పోలీసులు తెలియదు అంటున్నారు, నేను ఒక్కదాన్నే తీసుకొచ్చా అంటున్నారు అని సుభాష్ అంటాడు. అబద్ధం అబద్ధం, అంతా మా ఆయనతో నాతో ఉన్నారు, కారులో వెళ్తుంటే సడన్గా జరిగిందంతా చెప్తుందనమాట. ఆయన కళావతి కళావతి అంటూనే అరుస్తున్నారు, నాకు తర్వాత నాకేం గుర్తులేదు, ఆయన నాతో లేకపోవడం ఏంటి, నేను ప్రాణాలతో ఉన్నప్పుడు ఆయన కూడా ప్రాణాలతో ఉండాలి కదా అని కావ్య అంటుంది. నేను చెప్తూనే ఉన్నాను, ఇప్పటికైనా అర్థమైందా, వాడు ఒక్కడే లోయలో పడిపోయి ఉంటాడు అని చెప్పి రుద్రాణి అంటుందన్నమాట. ఇంతలో అప్పు వస్తే ఏమైంది, రాజా ఆచూకీ ఏమైనా తెలిసిందా అని అడుగుతుంది అపర్ణ. అక్కడ ఎంత గాలించినా బావ కనిపించలేదు, ఒక చెట్టు కొమ్మకి బావ వేసుకున్న షర్టు మాత్రం చిక్కుకొని ఉంది అని అక్కడ దొరికిన షర్టు తీసుకొచ్చి చూపిస్తుంది అనమాట. కావ్య రాజ్ షర్టు మా ఆ రక్తపు మరకలతో ఉన్న షర్ట్ చూసి ఇది ఆయన షర్టే అని తీసుకొని చూస్తుంది అనమాట. ఇది ఆయనదే కానీ అప్పు బావ లేకపోవడం ఏంటి, ఇద్దరం ఒకే చోట కథ పడిపోయిందని కావ్య అంటుంది. అమ్మ అప్పు మా దగ్గర ఏమైనా దాస్తున్నావో, మేము వెనుకూడదు చెప్పట్లేదా, ఏమైందో చెప్పమ్మా అని అపర్ణ అంటుంది. అంటే ఆంటీ షర్ట్ మాత్రమే దొరికిందంటే అక్కడ ఉన్న వాళ్ళంతా ఏమంటున్నారంటే అడవి జంతువులు బావ బాడీని లాక్కెళ్ళి ఉంటాయని అంటున్నారని అప్పు అంటుందన్నమాట. ఇక దాంతో అందరూ షాక్ అవుతారు. అపర్ణ అయితే వెక్కి వెక్కి ఏడుస్తుంది అనమాట. అయిపోయింది దేవుడా, మనకి ఇంక రాజు లేడని చె నేను చెప్తూనే ఉన్నాను, రాజు చచ్చిపోయాడని రాజు చచ్చిపోయాడని రుద్రాణి గట్టిగా అంటుందన్నమాట.
అప్పుడు అపర్ణ రాజు అంటూ అరుస్తూ ఉంటుంది. కావ్యమో లేదు అత్తయ్య లేదు, ఆయన బతికే ఉంటారు, మీరు ఎవరు చెప్పిన మాటలు పట్టించుకోకుండా ఆయన నన్ను విడిచి ఎక్కడ పెట్టి విడిచిపెట్టి ఎక్కడికి పోరు అని కావ్య అంటుంది అనమాట. అప్పుడు గుండె రాయి చేసుకోమ్మ కావ్య, ఇంక రాజు ఎప్పటికి తిరిగి రాడని రుద్రాణి అలా మాట్లాడుతుంటే గట్టిగా అరుస్తుంది అనమాట. ఏయ్ అని, ఏం వాగుతున్నావు, నా భర్త చనిపోవడం ఏంటి, ఆయన ఉన్నారు ఎక్కడో చోటు ఉన్నారు, ఆయన ఖచ్చితంగా వస్తారని కావ్య అంటుంది. దెబ్బకు రుద్రాణి నోరు మూస్తుందనమాట. అప్పుడు కావ్య అంటుంది, ఎవరెన్ని చెప్పినా నేను నమ్మను, నేను వెళ్తాను, నేను వెళ్ళి వెతుక్కుంటానని కావ్య గొడవ చేస్తే ఒక డాక్టర్స్ అందరూ బయట వాళ్ళని బయటికి పంపించి ఆవిడకి కావ్యకి మత్తు ఇంజక్షన్ ఇచ్చి పడుకోబెడతారనమాట. ఇంకోవైపు రాజును హాస్పిటల్లో యామిని తీసుకొచ్చి జాయిన్ చేస్తుంది అనమాట. యామిని కంగారు పడుతూ తల్లిదండ్రులు ఓదారుస్తుంటారనమాట. అదే హాస్పిటల్లో జాయిన్ చేస్తారనమాట. మరి ఎందుకు తెలీదో రేపు ఎపిసోడ్లో చూడాలి. ఓదారుస్తుంటారు. రాజుకి ఏమైనా నేను బతకలేను, తనే నా లైఫ్ అనుకుని బతుకుతున్నానని యామిని అంటుంది. టైంకి తీసుకొచ్చారని డాక్టర్స్ అంటున్నారుగా, ఏం కాదని వాళ్ళ నాన్న అంటారనమాట. ఇద్దరు రాజు గృహలోకి వస్తాడు. నేను ఎక్కడున్నానని రాజు అడుగుతాడు అనమాట. హాస్పిటల్లో ఉన్నారని డాక్టర్ చెప్తారు. నాకేమైంది, ఎందుకు హాస్పిటల్లో ఉన్నానని రాజు అంటాడు. మీకు యాక్సిడెంట్ అయింది సార్, లోయలో పడిపోయారని డాక్టర్ చెప్తాడు. నాకు యాక్సిడెంట్ ఏంటి, లోయలో పడిపోవడం ఏంటి, అసలు ఏం మాట్లాడుతున్నారు అని రాజు అంటాడు. అంటే మీకు ఏం గుర్తులేదని డాక్టర్ అడిగితే మాత్రం నాకేం గుర్తు రావట్లేదని అంటాడు అనమాట. నిజంగానే నాకేం గుర్తు రావట్లేదు డాక్టర్ అని రాజు కంగారు పడతాడు. సరే మీకేం గుర్తు రాకపోయినా పర్లేదు, మీరేం టెన్షన్ పడకండి, మీ పేరేంటి అని డాక్టర్ అడిగితే నా పేరు అని చెప్పలేకపోతాడు రాజు అని. లోయలో పడిపోవడం ఏంటి, నా పేరేంటి, అసలు నా పేరేంటో చెప్పండి అని రాజు అంటాడు. మీకు అన్ని వివరంగా చెప్తాను, ఇప్పుడు పడుకోండి అని డాక్టర్ వెళ్ళిపోతాడు అనమాట. తర్వాత నర్సుని అడుగుతాడు. అడిగితే నర్సు నాకు ఏమైందో చెప్పండి అంటే డాక్టర్ గారికి చెప్తారు, మీరు పడుకోండి అంటుందన్నమాట. కానీ రాజు గతం అంతా బయటకు వచ్చి వాళ్ళకి చెప్తాడనమాట. గతం అంతా మర్చిపోయాడు, కనీసం తన పేరు కూడా గుర్తుపట్టడం లేదని డాక్టర్ చెప్తారు. బాగా చెక్ చేసుకొని చెప్తున్నాను, ఇలాంటి యాక్సిడెంట్స్లో బలమైన దెబ్బ తగలడం, షాక్ వల్ల గతం మర్చిపోతారు. రాజు తలకు బలంగా దెబ్బ తగిలింది, ఇంటర్నల్గా తగిలింది, అలాంటప్పుడు ఇలాగే మర్చిపోతుంటారని డాక్టర్ అంటారనమాట. అంటే నా రాజు నా కోసం మళ్ళీ పుట్టాడా, అందరినీ మర్చిపోయి నన్ను మాత్రమే ప్రేమించడానికి వచ్చాడా అని తనకైతే బలు వెలుగుతుందనమాట. యామిని, నాకు ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది, నా ప్రేమ నిజమైంది కాబట్టి ఇంతకాలం తర్వాత నా రాజు నాకు దక్కేందుకే ఆ దేవుడు పంపించాడని యామిని అంటుందనమాట. ఇక తర్వాత యామిని తల్లిదండ్రులు కనకం పక్క పక్కనే ఈరోజు సీరియల్ అయిపోయింది అనమాట. కమింగ్ అప్లో ఒకే హాస్పిటల్లో ఉన్నారు కాబట్టి మనకి చూపిస్తారు. కనకం పక్క పక్కనే కూర్చుంటారనమాట. యామిని వాళ్ళ అమ్మ అని కనకం. ఏమైందని కనకం పడితే మా కాబోయే అల్లుడికి యాక్సిడెంట్ అయింది, గతం అంతా మర్చిపోయాడు, అయినా సరే మా అమ్మాయి అతన్నే పెళ్లి చేసుకుంటాను అంటుంది అని వాళ్ళు చెప్తారనమాట. నన్ను అడిగితే ఆ అబ్బాయికి ఇచ్చేయడమే మంచిది అని అంటాను. ఎక్కడున్నారండి మీ అల్లుడు అని కనకం అడుగుతుంది. పక్కనే ఉన్నారండి చూద్దరుగానని యామిని వాళ్ళ అమ్మగారు రాజును చూసేందుకు కనకం. కానీ కనకం అయితే చూడదన్న నేను అనుకుంటున్నాను. ఆ కనకం ఖచ్చితంగా రూమ్ దగ్గరికి వెళ్ళేసరికి ఎవరో ఒకళ్ళు పిలుస్తారు, ఆవిడ వెళ్ళిపోతుంది. రేపు ఎపిసోడ్ రేపటి ఎపిసోడ్లో జరగబోయేది ఇదే. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.